భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఈరోజు 5 రాష్ట్రాలకి కొత్త గవర్నర్స్ని అపాయింట్ చేయడం జరిగింది. ఈ ఐదుగురులో ఇద్దరు న్యూలీ అపాయింటెడ్ గవర్నర్స్ ఉన్నారు, మిగతా ముగ్గురు రీషఫిల్డ్ అనమాట. ఇక్కడ న్యూలీ అపాయింటెడ్కి రీషఫిల్డ్కి డిఫరెన్స్ ఏంటంటే, న్యూలీ అపాయింటెడ్ అంటే కంప్లీట్గా కొత్త వ్యక్తిని తీసుకొచ్చి గవర్నర్గా అపాయింట్ చేయడం. వేరాజ్ రీషఫిల్ అంటే ఏంటంటే ఒక రాష్ట్రపు గవర్నర్ని తీసుకెళ్ళి వేరే రాష్ట్రపు గవర్నర్గా నియమించడం. ఇక్కడ న్యూలీ అపాయింటెడ్ గవర్నర్స్తో మనకి పెద్ద ప్రాబ్లం ఏమి ఉండదు, ఎందుకంటే మనం ఆల్రెడీ ఒక స్టేట్కి ఒక పర్సన్ నేమ్ని లింకప్ చేసుకుని చదువుకుని ఉంటాం. ఇప్పుడు జస్ట్ ఆ పర్సన్ నేమ్ తీసేసి వేరే పర్సన్ నేమ్ అక్కడ యాడ్ చేసుకుని గుర్తుపెట్టేసుకుంటాము, అయిపోతుంది, కన్ఫ్యూజన్ ఏమి ఉండదు. వేరే రీషఫ్లింగ్ విషయానికి వచ్చినట్టయితే మనం ఆల్రెడీ ఒక పర్సన్ని ఒక రాష్ట్రానికి లింకప్ చేసుకుని చదువుకుంటామని చెప్పాను కదా. ఇప్పుడు ఆ పర్సన్ని తీసుకెళ్ళి వేరే రాష్ట్రంకి మనం లింక్ చేసుకుని గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. సో ఇక్కడ కన్ఫ్యూజ్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. సో వీలైనంత వరకు ఈ కన్ఫ్యూజన్ అవాయిడ్ చేసి ఎలా గుర్తుపెట్టుకోవాలన్నది మనం ఇప్పుడు చూడబోతున్నాం. సో ఇక్కడ లిస్ట్లో ఫస్ట్ నేమ్ ఏంటంటే కంభంపాటి హరిబాబు, మన తెలుగు వ్యక్తి, మాజీ ఎంపీ. ఈయన ప్రస్తుతం మిజోరాం గవర్నర్గా పనిచేస్తున్నారు. ఓకే, సో ప్రస్తుతం మిజోరాం గవర్నర్గా పనిచేస్తున్న ఈ కంభంపాటి హరిబాబుని తీసుకెళ్ళి మన గవర్నమెంట్ ఏం చేసిందంటే ఒడిషా గవర్నర్గా నియమించడం జరిగింది. సో ఒరిస్సా రాష్ట్ర కొత్త గవర్నర్ ఎవరంటే డాక్టర్ హరిబాబు కంభంపాటి. ఈ హరిబాబు కంభంపాటి ఇంతకుముందు ఏ రాష్ట్ర గవర్నర్గా పనిచేశారని చెప్పుకున్నాం? మిజోరాం గవర్నర్గా పనిచేశారని చెప్పుకున్నాం. సో ఇప్పుడు ఈయన ఒడిశాకి అపాయింట్ చేశాం కాబట్టి మిజోరాంకి గవర్నర్ ప్లేస్ ఖాళీ అయిపోయింది. సో ఖాళీ అయిన ఈ మిజోరాం గవర్నర్ ప్లేస్లో ఎవరిని నియమించారంటే విజయ్ కుమార్ సింగ్ని నియమించడం జరిగింది. ఈయన ex army chief. Okay, so ఇప్పుడు ఈ రెండు రాష్ట్రాల గవర్నర్స్కి క్లారిటీ వచ్చింది కదా. మిజోరాం కొత్త గవర్నర్ ఎవరంటే విజయ్ కుమార్ సింగ్, ఒడిషా కొత్త గవర్నర్ ఎవరంటే హరిబాబు కంభంపాటి. నెక్స్ట్ మణిపూర్. మణిపూర్కి కొత్త గవర్నర్గా ఎవరిని నియమించారంటే అజయ్ కుమార్ భల్లాని నియమించారు. ఈయన ఫార్మర్ యూనియన్ హోమ్ సెక్రటరీ, తెలుగులో చెప్పాలంటే కేంద్ర హోంశాఖ మాజీ కార్యదర్శి. ఇక్కడ విజయ్ కుమార్ సింగ్కి అజయ్ కుమార్ భల్లాకి కూడా కన్ఫ్యూజ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి, ఇది కూడా జాగ్రత్తగా చూడండి. ఓకే, సో మిజోరాం గవర్నర్ ఏమో విజయ్ కుమార్ సింగ్, మణిపూర్ గవర్నర్ ఏమో అజయ్ కుమార్ భల్లా. సో ఈ మూడు రాష్ట్రాలు ఓకే కదా. నెక్స్ట్ ఒక ఫన్నీ థింగ్ ఉంది చూడండి. ప్రస్తుతం కేరళ రాష్ట్రపు గవర్నర్ పేరేంటంటే ఆరిఫ్ మొహమ్మద్ ఖాన్. ప్రస్తుతం బీహార్ రాష్ట్రపు గవర్నర్ పేరు ఏంటంటే రాజేంద్ర విశ్వనాథ్ ఆర్లేకర్.
మన గవర్నమెంట్ ఏం చేసిందో తెలుసా? ఈరోజు కేరళ గవర్నర్ అయిన ఆరిఫ్ మొహమ్మద్ ఖాన్ తీసుకెళ్ళి బీహార్ గవర్నర్గా అపాయింట్ చేసింది. బీహార్ గవర్నర్ అయిన రాజేంద్ర విశ్వనాథ్ అర్లేకర్ని తీసుకెళ్ళి కేరళ గవర్నర్గా అపాయింట్ చేసింది. సో ఇప్పుడు కేరళ యొక్క కొత్త గవర్నర్ పేరు ఏంటంటే రాజేంద్ర విశ్వనాథ్ అర్లేకర్. ఈరోజు బీహార్ యొక్క కొత్త గవర్నర్ పేరు ఏంటంటే ఆరిఫ్ మొహమ్మద్ ఖాన్. ఓకే, సో క్లియర్ అయింది కదా. మిజోరాం కొత్త గవర్నర్ వికే సింగ్ లేదా విజయ్ కుమార్ సింగ్, ఈయన ex army chief. Next Odisha governor ఎవరంటే హరిబాబు కంభంపాటి. మణిపూర్ గవర్నర్ ఎవరంటే అజయ్ కుమార్ భల్లా, ఈయన ఫార్మర్ యూనియన్ హోమ్ సెక్రటరీ లేదా కేంద్ర హోంశాఖ మాజీ కార్యదర్శి. కేరళ కొత్త గవర్నర్ ఎవరంటే ఆర్వి ఆర్లేకర్. బీహార్ యొక్క కొత్త గవర్నర్ ఎవరంటే ఆరిఫ్ మొహమ్మద్ ఖాన్.